తెలుగులో విరివిగా జానపద చిత్రాలు నిర్మాణమవుతున్న రోజుల్లో వచ్చిన తమిళ డబ్బింగ్ జానపద చిత్రం రాజపుత్రి రహస్యము 1957 జులై 29న విడుదలయ్యింది. నిర్మాణ సంస్థ ఉమా పిక్చర్స్, సమర్పించింది జ్యోతి ఫిలిమ్స్. నిర్మాత న్యూటోన్ స్టూడియోలో పెట్టుబడులు పెట్టిన ఆర్ఎం రామనాథన్, దర్శకుడు పి నీలకంఠన్. ఈ సినిమాకి మూలం 1957 జనవరి 18న విడుదలైన తమిళ చిత్రం చక్రవర్తి తిరుమగళ్. కథేమిటంటే, మధురానగరం అనే రాజ్యానికి చక్రవర్తి మార్తాండభూపతి. ఆయన ఏకైక కుమార్తె కళామాలిని. కూతురికి తగిన వరుడి కోసం చక్రవర్తి వివిధ పోటీలు ఏర్పాటు చేస్తాడు. కావేరీ రాజ్యపు యువరాజు ఉదయవీరుడు అన్ని పరీక్షల్లోనూ నెగ్గుతాడు. అంతఃపురదాసి దుర్గ కూడా ఉదయవీరుణ్ణి ప్రేమిస్తుంది. కళామాలిని ఉదయవీరుల వివాహమైన తొలిరాత్రే దుర్గ సేనాపతి భైరవుని సాయంతో రాకుమార్తె కళామాలినిని అపహరించి అడవిలో వదిలేస్తుంది. ఆమె భైరవుడితో లేచిపోయిందని ప్రచారం చేస్తుంది. ఉదయవీరుడు దుర్గను దగ్గరకు రానివ్వడు. కళామాలినిని వెతుక్కుంటూ వెళతాడు. అడవిలో వదిలివేయబడిన కళామాలిని ఏమయింది, ఉదయవీరుడు ఆమెను ఎలా కలుసుకున్నాడు, దుర్గా భైరవుల కుట్రలు ఎలా భగ్నమయ్యాయి, ఇదంతా మిగతా కథ. తమిళంలో సంభాషణలు రాసింది ఆనాటి స్టార్ రైటర్ ఇలంగోవన్. తెలుగులో మాటలు పాటలు శ్రీశ్రీ రాస్తే, తరువాతి రోజుల్లో ఆయన శ్రీమతి అయిన సరోజగారు సంభాషణా దర్శకత్వాన్ని నిర్వహించారు. తమిళంలో సంగీత దర్శకుడు జి రామనాథన్, తెలుగులో పాటలు పాడించింది టిఎం ఇబ్రహీం. ఈ చిత్రంలో టైటిల్ పాత్ర రాజపుత్రి కళామాలినిగా అంజలీదేవి, కథానాయకుడు ఉదయవీరుడిగా ఎంజీఆర్, చక్రవర్తిగా బాలసుబ్రహ్మణ్యం, దళపతి భైరవుడిగా పిఎస్ వీరప్ప, అంతఃపురదాసి దుర్గగా ఎస్ వరలక్ష్మి మొదలైన వారు నటించారు. ఈవి సరోజ, రాగిణి, శకుంతలల నాట్యాలు ప్రత్యేకం అని ప్రకటించారు. తమిళంలో ఘన విజయం సాధించింది. తెలుగులో కూడా డబ్బింగ్ చిత్రాల స్థాయిలో ప్రేక్షకుల్ని బాగానే ఆకర్షించగలిగింది.